ఏదంటమ్మా?
పైపు.
అది అటాచ్
లైట్.
అవును, ట్వంటీ రూపీస్.
తీసుకున్నాను పైపు, ఇది వేరే వాళ్ళది అందుకే.
అవునులేండి పాపం.
లైట్.
ఓపెన్ చేసి చూపిస్తాం.
Hi bro.
ఆయన
ఇప్పుడు మనకు ట్వంటీ సెవెంత్ వినాయక చవితి ఉంది కదా బ్రో. సో గుత్తి పట్టణంలో మనకు నవ్య నైంటీ నైన్ స్టోర్ అంటే ఖచ్చితంగా ఏ ఫెస్టివల్ వచ్చినా దొరుకుతుంది.
అవునా అవునా
అలాంటప్పుడు మన నవ్య నైంటీ నైన్లో ఈ వినాయక చవితికి ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా? ఏం తెచ్చినావు? వెరైటీస్ ఏమున్నాయి? ఈ యొక్క వినాయక చవితి యొక్క ఫెస్టివల్స్ ఉన్నటువంటి త్రీ డేస్కి ఉన్నటువంటి ఎవరైనా కానీ యూత్ కానీ ఉత్సవాలు ఉపయోగించేటివన్నీ ఏమన్నా మన దగ్గర దొరుకుతున్నాయా? ఎలాంటివి ఉన్నాయి మన షాప్లో?
అన్నీ దొరుకుతాయి ఇప్పుడు ఏ టు జెడ్. మనకి వినాయక చవితి ఫస్ట్ స్టార్ట్ అయినప్పటి నుండి లాస్ట్ ఎండింగ్ నిమజ్జనం వరకు ఏ టు జెడ్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి. ఇంకా ఆఫర్స్ అంటే మనది నై నైంటీ నైన్ స్టోర్ అంటేనే ఆఫర్స్, నవ్య అంటే ఆఫర్స్, ఆఫర్స్ అంటే నవ్య. అది ఇంకా మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. మీకు ఇప్పుడు కొన్ని ఐటమ్స్ నేను చూపిస్తాను చూడండి.
ఏమేమి చెప్పు.
అట్లా ఇప్పుడు మనకి మెయిన్ కళ్యాణ ఇది మండపంలో మనకు కావాల్సిన లైటింగ్స్. లైటింగ్స్ వచ్చేసి మన దగ్గర మనకి ఇలా ఫైవ్ మీటర్స్ నుండి స్టార్టింగ్ అవుతుంది. ఫైవ్ మీటర్స్ ఉంది, టెన్ టెన్ మీటర్స్ ఉంది, ఫిఫ్టీన్ మీటర్స్ ఉంది. ఇట్లా మల్టీ కలర్లో కంటే మల్టీలో లీవ్స్ మోడల్ ఉంది. తర్వాత వచ్చేసి ఇది కూడా ఇప్పుడు కొత్త మోడల్ ఇది, ఇది ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఇది కూడా మన దగ్గర తెచ్చినాం ఈసారి. ఇంకా తర్వాత వచ్చేసి ఇట్లా జూమర్స్, మన డీజే లైట్స్ అనేసి ఇది ఫేమస్ ఇవి. దీంట్లో కూడా మన దగ్గర వెరైటీస్ సిక్స్ నుండి సిక్స్ లైట్స్ ఉంది, ట్వెల్వ్ లైట్స్ ఉంది, తర్వాత ఎయిటీన్ లైట్స్ ఉంది, థర్టీ సిక్స్ లైట్స్ ఉంది. ఇంకా పెద్ద పెద్ద మండపాలకి మనకి పోవాలంటే అనంతపూర్కు గుంతకల్కు పోవాల్సి వస్తుంది. ఈసారి చాలా మంది అడుగుతున్నారు అనేసి మనం ఈ సైజ్ తెప్పించడం జరిగింది. ఇవి కూడా మన దగ్గర సిక్స్టీ లైట్స్ది, ఇవి కూడా మనకి ఫుల్ ఫుల్ క్వాంటిటీలో మన దగ్గర దొరుకుతాయన్న. అట్లాగే అట్లాగే ఇట్లా లైటింగ్స్ లైటింగ్స్ కూడా మనకి ఇట్లా ఇవన్నీ వెరైటీస్.
ఇంకా
ఇంకా దియాస్లో వచ్చేసి మన దగ్గర ఫస్ట్ స్టెప్ నుండి ఫోర్ స్టెప్స్ వరకు ఉన్నాయి. మీకు ఆల్ సైజెస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి దియాస్లో కూడా. అలాగే ఇంకా పిల్లలకి సంబంధించి మీకు కుర్తాస్, నిమజ్జనానికి సంబంధించి కుర్తాస్ కావాలన్నా కూడా కుర్తాస్ ఇట్లా మీకు దీంట్లో కూడా ఆల్ ఆల్ సైజెస్ ఉన్నాయి.
సైజెస్ ఉన్నాయి.
మీకు చిన్న పిల్లలు టూ ఇయర్స్ పిల్లల నుండి ఫార్టీ ఫోర్ ఫార్టీ సిక్స్ వరకు మన దగ్గర అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. దాంట్లో మీకు ఇట్లా ఎల్లో కావాలంటే ఇట్లా క్వాంటిటీ మనకి ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉంటుంది. దాంట్లో మనకి ఇట్లా వైట్లో కావాలంటే వైట్ ఉంటుంది. తర్వాత ఆరెంజ్ కలర్లోనే ఇది లెనిన్ టైప్, ఇది కూడా ప్రీమియం క్వాలిటీ. ఇప్పుడు మనకి ఫెస్టివల్ అయినా కాకుండా మళ్ళీ మనకి నెక్స్ట్ అయినా యూజ్ కాస్ట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ కూడా మనకి ఎక్కువ ఉంటుంది.
కాస్ట్ కూడా తక్కువ.
అలాగే మనకి టీ షర్ట్స్ కావాలంటే ఇట్లా వైట్లో టీ షర్ట్స్ అంటే వైట్లో టీ షర్ట్స్ ఉంటాయి మన దగ్గర నిమజ్జనానికి. దీంట్లో కూడా మీకు టూ ఇయర్స్ బాబు నుండి మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎల్లో కలర్, తర్వాత మనకి ఇట్లా ఆరెంజ్ కలర్ కావాలంటే ఆరెంజ్ కలర్ ఉంటుంది. దీంట్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే ఎన్ని సైజెస్ కావాలంటే అన్ని సైజెస్ మన దగ్గర ఉంటాయన్నా. అలాగే మన దగ్గర వచ్చేసి ఇట్లా బ్యాక్ డ్రాప్స్ కూడా ఉంటాయి. మనకి మండపాలకి బ్యాక్గ్రౌండ్ అనేసి మనకి ఎంతో ఇంపార్టెంట్ అనేసి తెలుసు కదా. అలాగే దీంట్లో మనకి దగ్గర దగ్గర ఫార్టీ మోడల్స్ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్స్ అనేది మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉండేది ఒట్టివేరు వినాయకుడు. ఈ ఒట్టివేరు వినాయకుడిలో కూడా మన దగ్గర మూడు సైజులు ఉంటాయి. మనకి స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇట్లా లీఫ్ మండపానికి మనకు కావాల్సిన లీఫ్స్, లీఫ్ తీగలు అనేసి దీంట్లో గోల్డ్ కలరు, మనకి గ్రీన్ కలరు, తర్వాత ఇట్లా బ్లూ కలర్, ఇట్లా మనకి అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
ఇంకా మనకు వచ్చేసి బెలూన్స్, బెలూన్స్లో కూడా మన దగ్గర ఫుల్ ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్, మల్టీ కలర్ కావాలన్నా సింగిల్ కలర్ కావాలన్నా అన్ని కలర్స్ మన దగ్గర ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఈ సిమ్లా సిమ్లా అనేసి ఫుల్ ఫ్లవర్స్ అనేది ఫుల్ సెల్లింగ్ ఉంది. ఇలా వస్తాయి ఇవి మీకు. దీంట్లో కూడా మీకు ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ వస్తాయి ఇవి. దీంట్లో కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. ఫుల్ కలర్స్ ట్వంటీ కలర్స్ వస్తాయి దీంట్లో. ట్వంటీ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలాగే జెండాలు, జెండాల్లో కూడా మన దగ్గర మీకు చిన్న సైజు నుండి పెద్ద సైజు వరకు ఆల్ సైజెస్ ఉన్నాయి. దీంట్లో ట్వంటీ నుండి థర్టీ, థర్టీ నుండి ఫార్టీ, ఫార్టీ నుండి సిక్స్టీ, ఇలా ఆల్ సైజెస్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఇస్తాము. ఇట్లా విగ్రహాలకి మనకి దండలు కావాలన్నా దండలు ఉంటాయి. ఇట్లా మీకు వచ్చేసి జూమర్లు కావాలంటే జూమర్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి మనకి ఇట్లా ఖచ్చితంగా ఇది చెంకి అనేది మనకి ప్రతి మండపానికి కడతారు.
చమ్కీలు,
ఇలాంటి దాంట్లో కూడా మన దగ్గర ట్వంటీ నుండి థర్టీ కలర్ ట్వంటీ నుండి థర్టీ కలర్స్ ఉంటాయి మన దగ్గర ఫుల్ వెరైటీస్. మనకి ఇట్లా వచ్చేసి దీంట్లో సింగిల్ స్టెప్ డెకరేషన్కి సింగిల్ స్టెప్ కానీ, దీంట్లో ఫోర్ స్టెప్స్ కానీ, దీంట్లో త్రీ స్టెప్స్ కానీ, ఇట్లా ఫుల్ వెరైటీస్ దీంట్లో కూడా మన డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి. ఇంకా బ్యాడ్జెస్, బ్యాడ్జెస్లో కూడా మన దగ్గర రెండు మూడు మోడల్స్ నిమజ్జనానికి మనకు బ్యాడ్జెస్, తర్వాత ఈ తలకి కట్టుకునేటివి ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
బ్యాజెస్,
తర్వాత వచ్చేసి కండువా, కండువా కూడా మన దగ్గర ఇట్లా వినాయకునికి కండువాలు కూడా మన దగ్గర వెరైటీస్ ఉంటాయి.
కండవాలు,
దీంట్లో కూడా మనకి విఐపీస్ కావాలంటే పట్టు టైప్ కానీ అన్ని మోడల్స్ ఉంటాయి. లేదంటే ఇలా డె డెకరేషన్ ఐటమ్ కావాలంటే ఇది కూడా మనకి ఇట్లా వెరైటీ ఐటమ్. ఇది వినాయకునికి మనకి బ్యాక్గ్రౌండ్కి ఇది ఎక్కువ అడుగుతున్నారు ఇప్పుడు గొడుగు. ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
సైజెస్ కూడా.
అలాగే వచ్చేసి ఇది ట్రీ బ్యాక్గ్రౌండ్, వినాయకునికి మన బ్యాక్గ్రౌండ్ అనేది ట్రీ కూడా ట్రీ లీవ్స్తో వస్తుంది ఇది. ఇది మీకు విడ్త్ వచ్చేసి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు, హైట్ చేసుకోవచ్చు, విడ్త్ చేసుకోవచ్చు, అడ్జస్టబుల్ ఉంటుంది ఇది. ఇది కూడా మన దగ్గర ఉన్నాయన.
ఇంకా
ఇట్లా మీకు
పీటలు,
బ్యాక్గ్రౌండ్కి వచ్చేసి మనకి ఇట్లా ఫ్లవర్స్, ఫ్లవర్స్ కావాలన్నా కూడా మనకి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి ఇవి బాగా ఉపయోగపడతాయి.
ఫ్లవర్స్
ఇవి కూడా ఫుల్ సెల్లింగ్ ఉంది మన దగ్గర. దాంట్లోనే మనకి ఇవి కూడా మనకి బ్యాక్గ్రౌండ్కి ఇవి మనకి ఇట్లా కావాలంటే ఇట్లా అడ్జస్టబుల్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. ఇవి కూడా మన దగ్గర దొరుకుతాయి. ఇంకా ఈ చెండు పూలు అవి కూడా మన దగ్గర బంతి పూలు అవి ఇవి కూడా ఫుల్ సేలింగ్. ఇవి ఫైవ్ పీసెస్ వస్తాయి ప్యాకెట్లో. దీంట్లో సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ వస్తుంది, మల్టీ కలర్ కావాలంటే మల్టీ కలర్ వస్తుంది. ఇవి కూడా మన క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ దొరుకుతుంది. ఇట్లా మీకు పీటలు కావాలంటే ఆల్ సైజెస్ ఉంటాయి. చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు ఆల్ సైజెస్ మన దగ్గర పీటలు మనకి అన్ని సైజులు దొరుకుతాయి.
ఉన్నాయి.
ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి. మీరు ఇక్కడ మీకు చూపించినది కొన్ని మాత్రమే. మీరు మన షాప్కి వస్తే నిదానంగా వచ్చి రేటు చూడండి, క్వాలిటీ చూడండి, రెండు మీకు చూసిన తర్వాత కొనండి.
రేటు కూడా
ఫస్ట్ మన షాప్ విజిట్ చేసి మీకు ఐటమ్ నిదానంగా చూసుకొని రేటు చూసుకొని క్వాలిటీ చూసుకున్న తర్వాతే కొనండి. ఒకసారి
మనకి వినాయక చవితి ఫెస్టివల్ నుంచి నిమజ్జనం వరకు అన్నీ ఇక్కడే ఒక ఒక మాటలో చెప్పాలంటే ఫెస్టివల్కి సంబంధించినవన్నీ ఇంకా పక్కా పోకుండా ఇక్కడే ఉన్నాయి నవ్యలో.
నిమజ్జనం వరకు అన్నీ మన దగ్గరే దొరుకుతాయి. ఇక్కడే ఉన్నాయన్న, అన్నీ దొరుకుతాయి మీకు.
సో వెరీ గుడ్. అడ్రస్ ఉంది.
అడ్రస్ వచ్చేసి మనది మన గాంధీ బొమ్మ ఘాట్ నుండి వస్తే స్ట్రైట్ వస్తే గుత్తి కోటకు పోయే దారిన ఇది. మనది నియర్ అమృత్ టాకీస్ దగ్గర నవ్య ninety nine store and gift centre అని ఉంటుంది. మన దగ్గర మీరు ఇంతవరకు మాకు ఎంత సపోర్ట్ ఇచ్చినారంటే అంత సపోర్ట్ ఇచ్చినారు. అదేవిధంగా ముందు ముందు కూడా మాకు సపోర్ట్ ఇవ్వాలనేసి మా కస్టమర్లకు, మా శ్రేయోభిలాషులకి ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తూ thank you నా.
అది షిమ్లా డెకరేషన్ లో ఇటు సైడ్ నుంచి కవర్ అయిపోతుంది.
అందరికీ నమస్కారం. ముందుగా గుత్తి గుత్తి మరియు గుత్తి పరిసర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మాది నవ్య ninety nine store and gift centre. ఈ పండగ అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలనేసి కోరుకుంటూ మీ చిరంజీవి, నవ్య ninety nine store and gift centre యజమాని.